పౌర్ణమి నోములు, వాటి విధి విధానాలు, నోము దారాలు, వాటి ప్రాముఖ్యత, పలు విషయాలను తెలియజేసే కార్యక్రమంలో భాగంగా పౌర్ణమి నోములు కార్యక్రమం స్పెషల్ స్టోరీ మీ 7TV channel ప్రత్యేక కథనాలు మా ప్రతినిధి హరీష్ ఫేస్ టు ఫేస్ కార్యక్రమం.
Suresh Coconut and General Stores. ఇక్కడ పూజా సామాగ్రి, అన్ని రకాల సామాన్లు, శుభకార్యాలు, అశుభకార్యాలు, అన్ని రకాల సామాన్లు A to Z అమ్మబడును ఇక్కడ.
సో ఈ రోజు ప్రత్యేకంగా
ఈ రోజు ప్రత్యేకంగా ఏంటంటే ఈ నెలంతా మొత్తం ఏంటంటే కార్తీక మాసం వ్రతం నోముగా చేస్తారు. అమావాస్య అమావాస్య వ్రతం నోములు చేస్తారు. మంగళవారి పౌర్ణమికి పౌర్ణమి వ్రతం నోములు చేస్తారు. ఈ నెల మాసం కేదారేశ్వర వ్రతం అని నోములు చేస్తారు. అవి ఆడవాళ్ళ దారాలు, మగవాళ్ళ దారాలు, పిల్లల దారాలు, పెద్దవాళ్ళ
ఎట్లా ఈ కిట్లు ఉంటాయా? ఒక సెట్గా ఉంటుంది. ఎట్లా అంటే ఇది?
ఇంట్లో ఎంతమంది ఉన్నారో ఎంత చిక్కితే వాళ్ళకి ఏ ఏ దారాలు అనేది ఇస్తాము. దానికి తగ్గ సామాన్లు ఇంట్లో గౌరీ ఇంట్లో కలిసి పెట్టే వాళ్ళు ఏంటంటే కొన్ని సామాన్లు ఎక్కువగా ఉంటే కలిసి పూజ అవన్నీ చేసుకుంటారు. దారాలు ఏంటంటే దారాలు, ఈ పూజ సామాన్లు కొన్ని తీసుకొని పూజ చేసుకుంటారు.
అంటే ప్రత్యేకంగా నోము దారాలు అంటూ అంటే కార్తీక నోము దారాలు, పౌర్ణమి నోము దారాలు వేరే ఏముండవు, ఒకటే.
వేరే ఉండదు, అంతా ఒకటే. అది ఒక్కొక్కరు వాళ్ళు నోచుకునే విధానాన్ని బట్టి వాళ్ళు కొందరు.
సో ఈ మధ్య కాలంలో నోము దారాలు అంటే కొంతమంది తెలియటం లేదు, దానిపై మీరు స్పందన ఏంటి?
ఇప్పుడు నుంచి వచ్చేది కాదు ఇది. నాకు 50 సంవత్సరాలు, నాకు ముందు మా నాన్నగారు చేశారు. ఇది నుంచి నాకు తెలిసి 100 ఏళ్ల పైన నుంచే ఉంది ఇది చేస్తున్నారు. జనరేషన్ మారే కొద్దీ కొందరు మర్చిపోతూ జరుగుతూ ఉంది. కానీ కొందరు చేసేవాళ్ళు, పట్టించేవాళ్ళు 100% చేస్తూనే ఉన్నారు.
సో ఈ యొక్క నోము దారాలు అనేటిది మన కల్చరు ఇంప్రూవ్ అయిందా లేక తగ్గిందా?
ఏం లేదు, ఏం తగ్గలేదు, మాకు కూడా ఏం తగ్గలేదు, బాగానే జరుగుతుంది.
ఓకే, సేల్స్ ఎలా ఉంటుంది మీకు ఈ కార్తీక మాసంలో? మీ పేరండి?
సురేష్.
Thank you so much.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.